అందరికీ నమస్కారం. పాకిస్థాన్ తమ జాతీయ విమానయాన సంస్థను అమ్మకానికి పెట్టింది. అసలు ఎందుకిలా అమ్మేయాల్సొస్తోంది? ఈరోజు మనం తెలుసుకోబోయే కథ కేవలం ఒక కంపెనీది కాదు. ఇది ఏకంగా ఒక దేశం మనుగడకు సంబంధించిన విషయం. చూడండి, చాలా దేశాలు తమ ప్రభుత్వ ఆస్తులను అమ్ముతుంటాయి. అది పెద్ద విషయమేమీ కాదు. కానీ ఆ అమ్మకం వెనుక ఉన్న కారణమేంటి అన్నదే అసలు కథను మనకు చెప్తుంది. ఉదాహరణకు కొన్నేళ్ల కిందట మనమే ఎయిర్ ఇండియాను అమ్మేశాం. కాని ఎందుకు? నష్టాలు తగ్గించుకోవాలి, పనితీరు మెరుగుపర్చాలి, ఇదొక వ్యూహాత్మక నిర్ణయం. కానీ పాకిస్థాన్ పరిస్థితి వేరు. వాళ్లది బలవంతపు నిర్ణయం. వాళ్ల ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయే దశలో ఉంది కాబట్టి అమ్ముతున్నారు. మనమేమే ఆకలితోనో అప్పుల పాలైపోయినందువల్లో ఎయిర్ ఇండియా నమ్మలేదు గదా. సరే, మరి పాకిస్తాన్ను ఇంతగా ఒత్తిడికి గురిచేస్తున్నది ఏంటి? ఎవరు? అంతా ప్రపంచ అత్యవసర రుణదాత అంటే ఐఎంఎఫ్ పెట్టిన ఒకే ఒక్క షరతు మీద ఆధారపడి ఉంది. పాకిస్థాన్ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు పతనమంచులో ఉంది. వాళ్లకు అర్జెంటుగా బెయిలౌట్ లోన్ కావాలి. కాని ఐఎంఎఫ్ ఏం చెప్పిందంటే, లోన్ కావాలంటే ముందు నష్టాల్లో నడుస్తున్న మీ ప్రభుత్వ కంపెనీలను అమ్మేయండి అని కరాఖండిగా చెప్పేసింది. ఇప్పుడు ఈ లిస్ట్లో అతిపెద్ద నష్టాల కంపెనీ ఏంటంటే పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్, అంటే పిఐఏ. సో సింపుల్, పిఐఏ అమ్మకం జరగకపోతే లోన్ రాదు. ఆ లోన్ లేకపోతే పెట్రోల్, డీజిల్ లాంటి నిత్యావసరాలు కూడా కొనుక్కోలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఫారిన్ కరెన్సీ నిల్వలు పూర్తిగా ఖాళీ అయిపోయాయి. ఓకే, ఇంతకీ అసలు ఈ పిఐఏ కథేంటి? ఒకప్పుడు ఆకాశంలో వెలిగిపోయిన ఈ సంస్థ ఇప్పుడు ఈ దుస్థితికి ఎలా చేరింది? ఆ గడిచిన వైభవం, ఇప్పటి దీనస్థితి ఏంటో చూద్దాం. ఇది వింటే నమ్మలేరు, కాని నిజం. ఒకప్పుడు ఎమిరేట్స్ లాంటి పెద్ద పెద్ద ఎయిర్లైన్స్కు పిఐఏ ట్రైనింగ్ ఇచ్చిందంటే ఊహించుకోండి. అంటే వాళ్లకు గురువులాంటిది. ఒకప్పుడు ప్రపంచానికే ఆదర్శంగా నిలిచిన సంస్థ ఈరోజు ఇలా అవ్వడం నిజంగా ఆశ్చర్యమే. కాని ఏళ్ల తరబడి జరిగిన అవినీతి, చెత్త మేనేజ్మెంట్ వల్ల ఇది పూర్తిగా కుప్పకూలిపోయింది. అప్పులు ఎంతలా పేరుకుపోయాయంటే వేల కోట్లు. ఈ అప్పుల భారంతోనే సంస్థ పూర్తిగా మునిగిపోయింది. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే ఉద్యోగులు. మామూలుగా ఒక ఫ్లైట్కి ఎంతమంది సిబ్బంది ఉండాలో ఇక్కడ దానికి పది రెట్లు ఎక్కువ మందున్నారు. ఆలోచించండి, పది రెట్లు. మరి అంతమందికి జీతాలివ్వాలంటే ప్రభుత్వానికి తలకు మించిన భారం కాక మరేంటి? సమస్యలు ఒక్కటా రెండా, అన్నీ పెద్దవే. ఫ్లైట్లన్నీ పాతబడిపోయాయి. వాటిని తుక్కు కింద జమకట్టేస్తున్నారు. వాటిని రిపేర్ చేయడానికి కూడా డబ్బుల్లేవు. సేఫ్టీ సరిగ్గా లేదని యూరప్, అమెరికా లాంటి దేశాలు బ్యాన్ చేసేశాయి. పైగా పైలట్ల లైసెన్స్లలో స్కామ్ జరిగిందని పేరు కూడా పోయింది. పరిస్థితి ఇంత దారుణంగా ఉంది.
సరే, ఇన్ని సమస్యల్లో కూరుకుపోయిన ఈ కంపెనీని కొనడానికి అసలు ఎవరైనా ముందుకొస్తారా అన్నదే అసలు ప్రశ్న. కాని ఆశ్చర్యంగా కొందరొచ్చారు. వాళ్ళెవరో తెలిస్తే మనక్కూడా షాక్ తగులుతుంది. మొత్తం నలుగురు పోటీలో ఉన్నారు. ఒకరు లక్కీ సిమెంట్ అనే ఒక పెద్ద కంపెనీ, ఇంకొకరు ఆరిఫ్ హబీబ్ కార్పొరేషన్ అనే ఫైనాన్స్ సంస్థ, మూడోది ఎయిర్బ్లూ, అంటే పీఐఏకి పోటీగా ఉన్న ఇంకో ఎయిర్లైన్. కానీ ఈ నాలుగో బిడ్డర్ పేరే అందర్నీ షాక్కు గురిచేసింది. అవును, అది మరెవరో కాదు, పాకిస్తాన్ ఆర్మీ. వాళ్ల వ్యాపార విభాగమైన ఫౌజీ ఫౌండేషన్ దీన్ని కొనడానికి ముందుకొచ్చింది. ఈ ఫౌజీ ఫౌండేషన్ ఇప్పటికే ఎరువుల ఫ్యాక్టరీల నుంచి కార్న్ఫ్లేక్స్ దాకా ఎన్నో వ్యాపారాలు చేస్తోంది. ఇప్పుడేకంగా ఏవియేషన్ సెక్టర్లోకి కూడా వస్తోందన్నమాట. దీనిబట్టి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో ఆర్మీ ఎంత బలంగా వేలూనుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు.
సరే, కొనడానికైతే బిడ్డర్లున్నారు. ఆని ఈ అమ్మకం అనుకున్నంత సులభమేమీ కాదు. దీన్ని కొన్నవాళ్లకి అదొక ముళ్లబాటలాంటిదే.
కొనేవాళ్ల ముందున్న సవాళ్లేంటో చూద్దాం. ఫస్ట్, వేల కోట్ల అప్పులు. వాటిని ఎవరు తీరుస్తారు? రెండోది, అక్కడున్న వేలాది మంది ఉద్యోగులు, వాళ్ల శక్తివంతమైన యూనియన్లు, వాళ్లనెలా డీల్ చేస్తారు? మూడోది, ఆ తుక్కు ఫ్లైట్ల స్థానంలో కొత్తవి కొనాలి. దానికి బిలియన్ల డాలర్లు ఎక్కడ్నుంచొస్తాయి? ఫైనల్గా పోయిన పరువు, భద్రత విషయంలో దెబ్బతిన్న పేరును మళ్లీ ఎలా నిలబెట్టుకుంటారు? ఇవన్నీ పెద్ద సవాళ్లే. అందుకే ఇది కేవలం ఒక కంపెనీ అమ్మకం వ్యవహారం కాదు. దీని ఫలితం మొత్తం పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తును, అక్కడి కోట్ల మంది ప్రజల జీవితాలను నిర్ణయిస్తుంది. ఇంతకు ముందు కూడా ఒకసారి అమ్మడానికి ప్రయత్నించి ఫెయిలయ్యారు. కాని ఇప్పుడలా కాదు. సమయం చాలా తక్కువగా ఉంది. IMF ఒత్తిడి వల్ల ఈ ఏడాది చివరికల్లా ఏ ధరకైనా సరే అమ్మేయాలనే డెడ్లైన్ పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ల ముందున్నవి రెండే దారులు. ఒకటి, అమ్మకం సక్సెస్ అయితే IMF Loan వస్తుంది, ఆర్థిక వ్యవస్థ కొంచెం నిలదొక్కుకుంటుంది. రెండు, అమ్మకం ఫెయిలైతే లోన్ రాదు, దేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోతుంది. పెట్రోల్, ఆహారం లాంటి నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటి సామాన్యుడి బతుకు అల్లకల్లోలమవుతుంది. ఒకప్పుడు ఆకాశంలో గర్వంగా ఎగిరిన విమానం ఇప్పుడు రెక్కలు విరిగిన పక్షిలా నేల కొరిగింది అన్న మాట సరిగ్గా సరిపోతోంది. ఒకప్పుడు పాకిస్తాన్కు గర్వకారణంగా ఉన్న ఒక సంస్థ ఇలా పతనమవడం నిజంగా ఒక జాతీయ విషాదం. మరి ఇప్పుడు అసలైన ప్రశ్న ఒకటే: రెక్కలు విరిగిన ఈ పక్షిని మళ్లీ ఆకాశంలోకి ఎగిరేలా చేసే శక్తి ఎవరికుంది? ఎందుకంటే ఒక విమానయాన సంస్థ భవిష్యత్తు ఒక దేశ భవిష్యత్తుతో ముడిపడి ఉన్నప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం చాలా కీలకం.